హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి లడ్డు మీకు పరిచయం చేస్తాను. ఈ లడ్డు చాలా చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. అలాగే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా ఉపయోగపడే లడ్డు.
ఇంటింట ధ్యానం స్టార్ట్ చేసాం.
అలాగని చెప్పి ఖర్చు కూడా ఎక్కువ లేదు, తక్కువ ఖర్చుతో.
తెలుసా పాపా?
దీనికి కావాల్సినవి అవిసె గింజలు ప్లస్ నువ్వులు. అవిసె గింజలు రెండు ఈక్వల్ తీసుకోవాలి. ఈక్వల్ తీసుకుని చూడండి, ఇవి ఒక పావు కేజీ అనుకుంటే అవి ఒక పావు కేజీ, అలా రెండు తీసుకొని బెల్లంతో చేయాలి.
అంతే, ఇలా పెట్టు.
లేదంటే ఖర్జూరంతో కూడా చేసుకోవచ్చు. రెండు సమానంగా వేపుకోవాలి. ఫస్ట్ అవిసె గింజలు తీసుకొని వేపేసుకున్నాం. తర్వాత నువ్వులు కూడా ఒక పావు కేజీ తీసుకున్నాం కదా, ఇవి కూడా వేపుకున్నాం. ఇది వేపుకున్నాక అది వేపేసి చల్లారి పెట్టుకోవాలి ఫ్యాన్ కింద. తర్వాత బెల్లం ఎలా తురుముకోవాలి, ముక్కల కింద చిన్న చిన్న గుండలా తురిమేసుకోవాలి. ఈ లడ్డు అసలు చాలా చాలా ఎనర్జీ అండి. ఇది కాల్షియం, ఐరన్ అసలు చాలా. ఎందుకంటే అవిసె గింజలు నువ్వుల గురించి చెప్పేదే పని లేదు అసలు. బయట చాలామంది డ్రై ఫ్రూట్స్ అయితే తింటారు కానీ ఎక్కువ కాస్ట్ అంటే అవి తినక్కర్లేదు. అలా ఇప్పుడు వేపుకొని చల్లారి పెట్టుకున్నాం కదా, ఇవి ఒక్కొక్క దాన్ని తీసుకొచ్చి మిక్సీ చేయాలి. మిక్సీలో ఆడుకోవాలి. ఇలా మిక్సీ ఆడుకున్నాం చూడండి. అలాగే నువ్వులు కూడా, నువ్వులు ఇవి పెద్ద మిక్సీ ఆడకూడదు. అవిసె గింజలు మిక్సీ కొద్ది పౌడర్లో చేసుకున్నా పర్లేదు, నువ్వులు మాత్రం జస్ట్ కొద్దిగా ఆడాలన్నమాట. జస్ట్ 2 ట్రిప్పులు తిరిగితే ఆపేయాలి. ఇంకా తర్వాత ఖర్జూరం బెల్లం రెండు కలుపుకున్నాం. యాక్చువల్లీ బెల్లంతో సరిపోద్ది, ఖర్జూరం కూడా వేసుకున్నాం. రెండు అంటే స్వీటు తక్కువ ఉండడం కోసం ఇది వాడుతున్నాం చూడండి. లైట్గా బెల్లం పాకం పెట్టుకోవాలా.
అంతే, ఓకే, బాగుంది.
ముద్దగా పౌడర్ చేసాం కదా, దాన్ని లైట్గా పాకం పెట్టుకుని ఇది ఖర్జూరాన్ని పేస్ట్ చేశాను మెత్తగా. ఈ ఖర్జూరం పేస్ట్ ఈ బెల్లం ఉంది కదా, అది రెండు కలిపేస్తాం. పాకం పెట్టుకున్నాం కదా, లైట్గా పాకం పెట్టాలి. గట్టి పాకం పెట్టేస్తే, ముద్ర పాకం పెడితే ఏమవుద్దంటే గట్టిగా అంటుకుంటుంది జింకలాగా, అది బాగోదు. మెత్తగా ఉంటుంది. ఈ లడ్డు ఏంటంటే చాలా స్మూత్గా ఉంటుంది తినడానికి. ఇలా చేస్తే ఖర్జూరాన్ని వేపకూడదు, ఏం అసలు హీట్ తగలకూడదు, పాడైపోద్ది.
చూడు.
మామూలుగా రెండు కలిపేసి ఖర్జూరం లైన్ డేట్స్ ప్లస్ బెల్లం రెండు కూడా కలిపేసి ఇలా మన రెండు పౌడర్లు ఉన్నాయి కదా, రెండును నువ్వులు అవిసె గింజలు కలిపేసి ఇలాగా లడ్డూల కింద చేసుకోవడం. ఇది రోజుకు ఒక లడ్డు, ఒకటి చాలు రోజుకి. చిన్నపిల్లలు అయితే ఒకటి, పెద్దవాళ్ళు అయితే రెండు వేసి ఇద్దరికి ఒకటైనా సరిపోద్ది. చాలా చాలా బలం ఇది. ఈ లడ్డు తింటే ఎంత బలం కావాలంటే అంత బలం వస్తుంది, బ్లడ్ కావాలంటే ఎంత బ్లడ్ కావాలని వచ్చేస్తుంది.
చూపించాలిగా.
స్నాక్స్ బయట తినేస్తుంటారు కదా, చిప్స్ ఏమైనా తినకుండా పిల్లలకి ఎలా చేసిస్తే టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా టేస్ట్.
ఓకే, బాగుందా?
ఇది బయట మీకు తింటేనే కానీ తెలీదు, ఒకసారి ట్రై చేయండి. ఆ టేస్ట్ని చూస్తే వదలరు, పిల్లలు కూడా బయట తినరు, ఇవే తింటారు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.